హలో ఫ్రెండ్స్, చిన్ననాటి కథలకు స్వాగతం. ఇక ఈరోజు కథ ఏమిటో చూడండి. సముద్రంలో ఉంటున్న రెండు పెంగ్విన్లు స్వేచ్ఛను కోరుకుంటూ అడవిలోకి వస్తాయి. వాటికి అడవిలో కొన్ని అనుభవాలు ఎదురైన తర్వాత ఒక నక్క కనిపిస్తుంది. అవి నక్క దగ్గరికి వెళ్ళి తమ సముద్రంలోకి వెళ్ళటానికి దారి తెలియటం లేదని దారి చూపించమని అడుగుతాయి. మీ సముద్రం దగ్గరికి వెళ్ళటానికి దారి నాకంటే మా మంత్రి గారికి బాగా తెలుసు, రండి అని నక్క పెంగ్విన్లు రెండింటినీ పెద్ద పులి దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇక తరువాత ఏం జరిగిందో చూడండి. నక్క పెంగ్విన్ల రెండింటినీ పులి ఉండే స్థావరం దగ్గరికి తీసుకువచ్చి, మీలో ఒకరు ఇక్కడే ఉండి మొదట నాతో ఒకరు రండి, నేను మళ్ళీ వచ్చి మరొకరిని తీసుకువెళ్తాను అనేసరికి పెంగ్విన్ సరేనని, మిత్రమా, ఇక్కడ నువ్వు ఒక్కదానివే ఉండాలంటే కొత్త చోటు కదా, ఉండలేవు, కాబట్టి ముందు నువ్వు వెళ్ళు, తర్వాత నేను వస్తాను అని తన స్నేహితురాలతో అంటుంది. సరేనని ఒక పెంగ్విన్ నక్కతో పాటు లోపలికి వెళుతుంది. తర్వాత తన స్నేహితురాల్ని తీసుకువెళ్ళి చాలాసేపైనా నక్క తనను పిలవకపోవటంతో పెంగ్విన్ నక్క వెళ్ళిన వైపుకు వెళ్ళి చూసేసరికి దానికి అక్కడ నక్క పులి తన స్నేహితురాల్ని చంపి తింటుండటం కనపడుతుంది. దాంతో పెంగ్విన్కు గుండె పగిలేంత బాధగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు గనుక నక్క పులి తనను చూశాయంటే తన స్నేహితురాలికి పట్టిన గతే తనకు పడుతుందనుకొని వెంటనే అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వేరే చోటుకు వచ్చేసరికి దానికి ఒక మేక ఎదురుపడుతుంది. పెంగ్విన్ చూడగానే ఏమిటి అలా పరిగెత్తుతున్నావు అని మేక అడుగుతుంది. పులి నక్క తన స్నేహితురాల్ని చంపి తినటం గురించి చెప్పి ఇక్కడ ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావటం లేదు అని అంటుంది. నువ్వు నన్ను చూసి భయపడనవసరం లేదు, ఎందుకంటే నేను పూర్తిగా శాకాహారిని. నేనే క్రూర మృగాలకు భయపడుతుంటాను. నేను ఈ పక్కనే ఉన్న ఒక పల్లెటూరులో ఉంటాను. నా స్నేహితురాల్ని కలిసిపోదామని ఇక్కడికి వచ్చాను అనగానే వెంటనే పెంగ్విన్, అయితే నన్ను కూడా నీతో తీసుకువెళ్ళవా అని అడుగుతుంది. అప్పుడు మేక, ఈ అడవిలో క్రూర మృగాలతో ప్రమాదం అయితే ఊరిలో మనుషులతో ప్రమాదం, ఎప్పుడు కోసుకొని తింటారోనని మేమే భయపడి చస్తున్నాం. ఇక నీలాంటి కొత్త వారిని చూస్తే వాళ్ళు వదిలిపెట్టరు. అందుకని ఇక్కడికి దగ్గరలో ఒక నది ఉంది, ప్రస్తుతానికి నువ్వు అక్కడికి వెళ్ళు, నీకు ఏదైనా ప్రమాదం వస్తే ఆ నదిలో తలదాచుకోవచ్చు అని చెప్పి, సరే మరి నేను వెళ్తున్నాను అని చెప్పి మేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పెంగ్విన్ ఇక చేసేదేమీ లేక నదిని వెతుక్కుంటూ వస్తుండగా ఒక తోడేలు దాన్ని చూసి ఇదేదో కొత్త జంతువులా ఉందే అని వెంటపడి తరిమేసరికి పెంగ్విన్ పరుగు లంకించుకొని పారిపోయి ఎట్టకేలకు నది దగ్గరకు వచ్చి నదిలో దూకి ప్రాణాలను కాపాడుకుంటుంది. పెంగ్విన్ నదిలోకి దూకటంతో తోడేలు ఇక చేసేదేమీ లేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక నదిలో దూకిన పెంగ్విన్కు ఇక్కడి నుండి తను ఉండే సముద్రంలోకి ఎలా వెళ్ళాలో అర్థం కాక అయోమయంలో పడుతుంది. అప్పుడు దానికి నదిలో రెండు చేపలు కనపడటంతో వాటిని చూడగానే పెంగ్విన్కు తన మిత్రులు గుర్తుకు వస్తారు. చేపలు రెండు పెంగ్విన్తో, ఇంతకుముందు నిన్నెప్పుడూ ఇక్కడ చూడలేదు, ఎవరు నువ్వు అని అడుగుతాయి. నేను ఈ అడవికి ఈ నదికి కొత్త అని తను వచ్చిన దగ్గర నుండి జరిగిన విషయం మొత్తం చేపలకు చెప్పి విలపిస్తుంది పెంగ్విన్.
అప్పుడు చేపలు, అయ్యో నిన్ను చూస్తుంటే జాలేస్తుంది, అలాగని నిన్ను ఎక్కువ రోజులు ఇక్కడ ఉండనివ్వలేము. ఎందుకంటే ఈ నదిలో ఒక మొసలుంది. అది నదంతా తిరుగుతూ మాలాంటి వారి మీద పెత్తనం చేస్తూ ఉంటుంది. ఇక కొత్త వారిని చూస్తే బ్రతకనివ్వదు. అది ప్రతిరోజు ఉదయం పూట ఇక్కడికి వచ్చి వెళ్తుంది. కాబట్టి నువ్వు ఈ రాత్రి వరకు ఇక్కడ ఉండి రేపు ఉదయం మొసలి వచ్చేలోపు వెళ్ళిపో అని చేపలు అంటాయి. కానీ మిత్రులారా, ఈ అడవిలో నుండి నేనుండే చోటుకు వెళ్ళాలంటే నాకు దారి అర్థం కావటం లేదు. ఇప్పుడు ఎవరిని అడుగుదామన్నా నాకు ధైర్యం చాలటం లేదు. ఇప్పుడేం చేయమంటారు అని పెంగ్విన్ అడుగుతుంది. అప్పుడు వాటిలో ఒక చేప, ఈ నదిలో నుండి చాలా దూరం ప్రయాణిస్తే నువ్వు ఉండే సముద్రంలోకి వెళ్ళవచ్చని చిన్నప్పుడు మా అమ్మ చెబుతుంటే విన్నాను. కానీ చాలా కష్టపడి వెళ్ళాల్సి వస్తుందట. మరి నువ్వు అలా వెళ్ళగలవా అని అడుగుతుంది. ఈ అడవిలో క్రూరమృగాల దాడికి తట్టుకోవటం కన్నా నదిలో నుండి ఎంత కష్టమైనా వెళ్తాను అని పెంగ్విన్ అంటుంది. మరుసటి రోజు అది మొసలి రాకముందే బయలుదేరి ఎంతో కష్టపడి నదులు కాలువలు దాటుకుంటూ చివరకు తను ఉండే సముద్రంలోకి చేరుకునేసరికి దానికి తల ప్రాణం తోక్కొస్తుంది. పెంగ్విన్ సముద్రంలోకి రాగానే చేపలు రెండు, నువ్వు ఒక్కదానివే వచ్చావేమిటి, మన స్నేహితురాలేది అని అడగగానే పెంగ్విన్కు ఎక్కడలేని ఏడుపొస్తుంది. నన్ను క్షమించండి మిత్రులారా, మన స్నేహితురాల్ని నా చేతులారా నేనే చంపుకున్నాను. తను రానంటున్నా నేనే బలవంతంగా తీసుకువెళ్ళాను. నేనే తన చావుకి కారణమయ్యాను అని అడవిలో జరిగిన విషయం మొత్తం తన స్నేహితులకు చెప్పి బోరున విలపిస్తుంది పెంగ్విన్. అప్పుడు చేపలు రెండు, ఊరుకో మిత్రమా, ఇలా జరుగుతుందని నువ్వు మాత్రం అనుకోలేదు కదా అని పెంగ్విన్ను ఓదారుస్తారు. నాకు ఇప్పుడు బాగా తెలిసి వచ్చింది, అత్యాశకు పోకుండా ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలని అని చనిపోయిన తన స్నేహితురాలికి మరోసారి క్షమాపణ చెప్పుకుంటుంది పెంగ్విన్. చూశారుగా ఫ్రెండ్స్, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.